మనసుకి జీవం పోసి దాని చేత పని చేయించి నీ చేత పని చేయించేవాడు లోపల ఒకడున్నాడు. నీ చేత పని చేయించేవాడు లోపల ఒకడున్నాడు. వాడిని జ్ఞాపకం పెట్టుకు పని చేస్తే నువ్వు టైర్ అవ్వు. అసలు మనిషి టైర్ అవటానికి పని కాదు, ఈ పని నేను చేస్తున్నాను తలంపు వల్ల టైర్ అవుతాడు. మరి భగవాన్ ఎప్పటి వరకు బోధించారు? He gave answer to thirty thousand questions. ముప్పై వేల ప్రశ్నలు. లాస్ట్ డే నా శరీరం విడిచిపెట్టే వరకు టీచింగ్ విడిచిపెట్టలేదు ఆయన. అప్పుడు జనాన్ని ఇంకా నాలుగు రోజులు కానీ శరీరం పడిపోతున్నాక జనాన్ని ఆపు చేశారు. జనాన్ని ఆపు చేస్తే అప్పుడు అన్నారు, జనాన్ని ఎవరు నన్ను చూడనివ్వటం లేదు, నా దగ్గరకు రానివ్వటం లేదు, మీరు నాకు మజ్జిగన్నం పెడుతున్నారు, ఎందుకు పనికిరాని దేహానికి మజ్జిగన్నం కూడా ఎందుకు అన్నారు. అంటే నేను సమాధానం ఎవరికి చెప్పక్కర్లేదు, ఊరికి చూసి వెళ్ళిపోతా ఉంటున్నారు, నన్ను చూడటానికి కూడా పనికిరాదని మీరు తలుపులు వేసేస్తున్నారు. ఎవరి మనిషి చూడటానికి కూడా పనికిరాని దేహానికి మజ్జిగ నమ్మటికి ఎందుకు? కర్త ఎవరో తెలిస్తే కర్తృత్వం పోతుంది. కర్తృత్వం పోతే నీకు టైర్ అవటం మానేస్తాం. ఎక్కువ తింటే నిద్ర, తక్కువ తింటే నీరసం. ఎలాగైనా ప్రమాదం. కొంచెం ఎక్కువ తింటాం అనుకోండి కూర బాగుందని ఇంక నిద్ర, తక్కువ తిని బాగా తక్కువ తింటాం అనుకోండి నీరసం. అంటే మనం సమానంగా తినాలి, ఎక్కువ తినకూడదు, బాగా తక్కువ తినకూడదు, మధ్య మార్గంలో ఉండాలి. యుక్తాహార విహారస్య, యుక్తంగా తిను, ఎక్కువ తినకు తక్కువ తినకు, యుక్తంగా తిను. నీ జీర్ణశక్తికి ఎంతైతే సరిపోతుందో, నీ జఠరాగ్నికి ఎంతైతే సరిపోతుందో అంతే నీ ఆహారం పెట్టుదానికి. మితంగా, మితమని కృష్ణుడు మితం అనలేదు, అతి అనలేదు. యుక్తాహారం, యుక్తంగా తిను. ఎక్కువ తింటే ఏమవుతుంది? తమగుణం పెరిగిపోతుంది. ఆహారంలో జాగ్రత్తగా ఉండాలి, విహారంలో జాగ్రత్తగా ఉండాలి, స్నేహాలు కూడా తగుమాత్రంగా ఉండాలి. స్నేహాలు ఎక్కువగా ఉంటే నీ సాధన చెడిపోతుంది. మాస్టర్ చెబుతున్నారు భగవాన్, ఏమని చెబుతున్నారు? ఉన్న చోటనే ఉండు. అంటే నువ్వు రొటీన్లో చేసే పనే కదా. ఆ active voice, passive voice, comparative degree, positive degree రోజు చెప్పి పాఠాలే కదా. దానివల్ల నువ్వు పెద్ద టైర్ ఏమవుతావు? నువ్వు చేస్తున్నావు తలంపులో టైర్ అవుతున్నావు. లోపల నీ చేత పని చేయించేవాడు ఒకడు ఉన్నాడు. నువ్వు నిర్మలంగా ఉంటే నీ లోపల ఎవరైతే నీ చేత పని చేయించాలో, నీ దేహం ద్వారా ఎవరైతే పని చేయిస్తాడో వాడు పని చేయించుకు చేయించుకుపోతూ ఉంటాడు. అంటే నిర్మలంగా నిశ్చలంగా మనం ఏదైనా పని చేయాలి. అరుణాచలేశ్వరుడు ఏ పని చేసినా సైలెంట్ గా చేస్తాడట. అల్లరి ఉండదట, గొడవ ఉండదట. మీకు అనుగ్రహిస్తే మీ పక్కవాడు కూడా తెలియదట. అంటే భగవంతుడు ఎలా పని చేస్తున్నాడో మనం కూడా అలా పని చేయటం నేర్చుకుంటే ఆయన స్వరూపాన్ని మనకిస్తాడు. మనం లోకం సంతోషం కోసం పని చేస్తున్నాం కానీ భగవంతుని సంతోషం కోసం మనం పని చేయటంలో ఉంటుంది, మనకు జ్ఞానం రానే రాదు. ఏ పని చేసినా దేవుడు ఎలా చేస్తాడు? సైలెంట్ గా చేస్తాడు, సైలెంట్ గా చేస్తాడు. అంటే వాడికి ఇతరులు లేరు, వాడికి ఇతరులు లేరు, వాడు గుర్తింపు అక్కర్లేదు. అలాగే మీరు కూడా గుర్తింపులు అక్కర్ లేకుండా పని చేస్తే దేవుడు సంతోషించి ఆయన స్వరూపాన్ని మీకు ఇస్తాడు.